నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఒక్కోసారి సెల్ఫీ తీసుకునే మోజు ప్రాణాల మీదకు తెస్తుంది. సెల్ఫీ తీసుకుంటుండగా ప్రాణాలు కోల్పోయారనే ఘటనలు చాలా వింటూనే ఉన్నా జనం మాత్రం కనీస జాగ్రత్తలు తీసుకోవడం లేదు. తాజాగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఓ కూతురు సెల్ఫీ పిచ్చి తండ్రి ప్రాణాల మీదకొచ్చింది. వివరాల్లోకి వెళ్తే సెల్ఫీ దిగేందుకు ప్రయత్నించి నీటిలో మునిగిపోతున్న కూతుర్ని కాపాడే క్రమంలో ఓ తండ్రి ప్రాణాలు కోల్పోయిన ఘటనది. కుటుంబ సమేతంగా విహారయాత్ర చేస్తుండగా కరీంనగర్ జిల్లా ఎల్ఎండి రిజర్వాయర్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. సోమవారం సెలవు కావడంతో విజయ్ కుమార్ కుటుంబ సభ్యులు గుడికి వెళ్లి తిరుగు ప్రయాణంలో ఎల్ఎండి రిజర్వాయర్ దగ్గరికి వెళ్లారు. అక్కడ కూతురు సాయి నిత్య సెల్ఫీ దిగే క్రమంలో జారి నీటిలో పడింది. కూతురు మునిగిపోవడం చూసి తండ్రి విజయ్, 10వ తరగతి చదివే కొడుకు విక్రాంత్ ఇద్దరు నీటిలో దూకారు. ఆ ముగ్గురు మునిగిపోవడం చూసి తల్లి అరవడంతో అక్కడే ఉన్న మత్స్యకారుడు శంకర్ సాహసోపేతంగా నీటిలో దూకి కూతురును కుమారుణ్ణి కాపాడాడు. కానీ తండ్రి విజయ్ కుమార్ను కాపాడలేకపోయారు. సంతోషంగా గడుపుతూ తమ కళ్ల ముందే తండ్రి చనిపోవడంతో పిల్లలు డాడీ వస్తాడు, డాడీకి ఏం కాలేదంటూ ఏడవడం అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. కూతురి సెల్ఫీ మోజులో తండ్రి ప్రాణాలు కోల్పోవడంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. సెలవు రోజు అప్పటి వరకు హ్యాపీగా ఉన్న కుటుంబంలో ఒక్కసారిగా విషాదం నిండింది. ఇలాంటి ఘటనలు చూసైనా సెల్ఫీ క్రేజ్లో కనీస జాగ్రత్తలు పాటించాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.